నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్ నందు నెల్లూరు జిల్లా కుమ్మరి శాలివాహన సంఘ కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రేపు 16వ తేదీ ఆదివారం బిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక వనభోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా పేద విద్యార్థులకు కార్యక్రమంలో ఆర్థిక సహాయం, విద్యా సహాయం అందజేస్తారని తెలియజేశారు. ప్రత్యేకంగా పిల్లలకు, పెద్దలకు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాలివాహన సంఘం ప్రముఖ నేతలు రానున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా నెల్లూరు పరిసర ప్రాంతాల నుండి 4 బస్సులు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కావున శాలివాహన బంధుమిత్రులు అంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కార్యనిర్వాహకులు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘం అధ్యక్షులు president KS Narasaiah, general secretary Srinivasulu, treasurer Maladri విలేకరుల సమావేశంలో తదితరులు పాల్గొని ఆహ్వానం పలికారు.
ఈ కార్యక్రమం నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘం నిర్వహిస్తుంది. అది క్లియర్గా ఉండాలి. ఈ సమావేశము రేపు జరగబోయేటువంటి కార్తీక మాస వనభోజన కార్యక్రమము నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘంచే నిర్వహించబడుతుంది. ఇతర సంఘాలకి ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే శాలివాహన బంధుమిత్రులారా, రేపు ఆదివారం అనగా 16/11/2025వ తేదీన ఉదయం 10 గంటలకు ఆదివారం అవుతుంది. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానము బోగోలు, కొండబిట్రగుంట బోగోలు మండలం నందు ఈ కార్తీక మాస వనభోజన కార్యక్రమము మరియు నెల్లూరు జిల్లా సర్వసభ్య సమావేశము నిర్వహించబడుతుంది. ఇందు నెల్లూరు జిల్లాలోని శాలివాహన సంఘ సభ్యులందరూ ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మా రాష్ట్ర సంఘ నాయకులు గౌరవనీయులు శ్రీ ఐలాపురం వెంకయ్య గారి ఎక్స్ ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఐలాపురం రాజా గారు ముఖ్య అతిథులుగా రానున్నారు. ఆయన గతంలో ఎక్స్ స్టేట్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్గా పనిచేశారు. వారిని ఆహ్వానించున్నాం. అలాగే శాలివాహన సంఘ డెవలప్మెంట్ చైర్మన్ శ్రీ పేరేపి ఈశ్వర్ గారిని కూడా ఆహ్వానించున్నాం. వాళ్ళు వచ్చి ఉపన్యసిస్తారు. అలాగే ఆ రోజు పిల్లలకు కూడా ఒక డ్రా కూడా తీయడం అనేటువంటి జరుగుతుంది. పిల్లలకి వేరుగా, స్త్రీలకు వేరుగా, పురుషులకు వేరుగా ఒక మూడు డ్రాలు తీయబడతాయి. ఇవంతా కూడా 10 నుంచి 11 గంటల లోపల ఎవరైతే మన శాలివాహనులు ఈ మూడు రకాలైనటువంటి వారు వస్తారో వాళ్ళు అర్హులు. 11 తర్వాత మళ్ళీ ఇలాంటి కార్యక్రమం చేపట్టరు.
ఆదివారం నాడు కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ యొక్క సమావేశాన్ని, సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి అన్ని మండలాల నుంచి కూడా నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సభ్యులందరూ కూడా వస్తున్నారు. వారి ఆహ్వానం కోసం మేము కరపత్రాలు ముద్రించి ప్రతి మండలానికి పంపించడం జరిగింది. అంతేకాదు, ఈ మాసంలో కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో అందరూ కలుసుకుంటే శుభం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు ఒక భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆ భోజనాన్ని వనభోజనంగా మేము మనందరం పిలుచుకుంటూ ఉంటాం. ఆ సర్వసభ్య సమావేశం అనంతరం ఈ యొక్క కార్తీక వనభోజనాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.